ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 100వ శ్లోకము చివరిది యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 100వ శ్లోకం. ప్రదీపాజ్వాలాభిః దివసకర నీరాజన విధిః సుధాసూతే చంద్రోపల జలల వైరగ్య రచనా స్వకీయైరంభోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని చివరి శ్లోకమైన యొక్క భావాన్ని, ఆ భావ ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఇంతటితో ఈ సౌందర్యలహరిలోని 100 శ్లోకాలు పూర్తవుతాయి ఈ ఎపిసోడ్తో. ఆ 100వ శ్లోకం అయితే యొక్క భావం ఏంటంటే, ఓ తల్లి, నా ఈ వాక్కు నీవు ప్రసాదించినదే కదా. దివిటి కాంతితో సూర్యుడిని చూపించినట్లు, చంద్రుడికి చంద్రకాంత శిలావారితో అర్ఘ్యమిచ్చినట్లు, సముద్రమునకు ఆ జలాలతోనే తర్పణం ఇచ్చినట్లు నీవు అనుగ్రహించిన ఈ విద్యతోనే నిన్ను స్తుతిస్తున్నాను, అంటే అమ్మను ఆరాధిస్తున్నాను. శ్రీ శంకరాచార్యుల వారు ఈ మహాకావ్యమును దేవి సౌందర్య లహరిలో తాను ఓలలాడి మనలను అందరినీ ఓలలాడించి భక్తి లహరిలో ముంచి మనలను ముంచి చివరకు భక్తి లహరిలో తను మునిగి మనలను ముంచి చివరకు నిరహంకారులై ఇట్లు చెబుతున్నారు. అమ్మా, నా ఈ ప్రతి అక్షరము నీ అనుగ్రహ దత్తమే కదా. ఇందున ప్రతిభ ఏమాత్రం ఏమీ లేదు శంకర్లు అన్నారు. ఈ లోకంలో కాస్త పాండిత్యం వచ్చేసరికి అహంకారంతో కన్ను మిన్ను కానక పెద్దలను, మన పూర్వ కవులను, మన పురాణాది గ్రంథాలను, వేద వేదాంతాలను, మన భారతీయ సంస్కృతిని అవహేళన చేస్తూ అవమానిస్తూ ఉంటారు కొందరు. నా ఋషి కురితే కావ్యమే, ఋషి కాని వాడు నా ఋషి హి కురితే కావ్యమే అనగా ఋషి కాని వాడు భక్తి కావ్యం వ్రాయలేడు. కనుక మనం భారత జాతిలో పుట్టినందుకు, ఎన్నో రత్నాలను పొందినందుకు గర్వించాలి అని ఇక్కడ చెప్తున్నాడు శంకర్ల వారు. దీనికి తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి పూజాగృహంలో ఉంచి 16 రోజుల పాటు నిత్య ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. పై శ్లోకమును 1000 పర్యాయముల చొప్పున ప్రతిరోజు దీక్ష జపించి దీక్షానంతరం యంత్రాన్ని ధరించాల్సి ఉంటుంది. ఆ యంత్రము ఓం హ్రీం. నైవేద్యం కింద ప్రతిరోజు టెంకాయ, అరటిపళ్ళు నివేదన చేయాల్సి ఉంటుంది. ఫలితంగా సకల కార్యసిద్ధి. సాధకుడు అనుకున్న పనులు సక్రమంగా అవటమే కాదు, సాధకుని చేతిలో కుంకుమ కానీ విభూతి కానీ ప్రసాదం కానీ స్వీకరించిన వారికి చేతుల అంటే సాధకుని చేతుల ద్వారా కుంకుమ కానీ విభూతిని కానీ ప్రసాదం కానీ స్వీకరించిన వారికి కూడా సకలాభీష్ట సిద్ధి కలుగుతుంది. యంత్రమును ధరించిన వారికి పూజాఫలము, తంత్రఫలం సిద్ధిస్తుంది. ఇక బాలా త్రిపుర సుందరి మంత్ర తంత్ర యంత్రములు మంత్రశాస్త్రంలో విశేషంగా చెప్పబడ్డాయి. బాలా యంత్రమును రాగిరేఖపై వ్రాయించి బాలా త్రిపుర సుందరి ప్రతిమను కూడా పూజించి పూజాగృహంలో ఉంచి షోడశోపచార పూజలతో భక్తి శ్రద్ధలతో అర్చించాలి. 10,000 జపం చేసి బాలాహోమం చేయాలి. ఈ దీక్షలో ఉన్న రోజుల్లో స్త్రీలందరినీ సుందరీ దేవి అవతారంగా భావించి వస్త్రాభరణాలతో పూజించాలి. స్త్రీలపై కోపం తెచ్చుకోరాదు. పసిపిల్లలను కూడా కొట్టడం, తిట్టడం చేయకూడదు. అలా నియమపూర్వకంగా ఉపాసన చేసిన సాధకునికి దేవి సకలాభిష్ట సిద్ధి కలుగుతుంది. అంతేకాదు, గల్లు గల్లున ఇంటిలో బాలరూపంతో సంచరిస్తుంటుంది అమ్మవారు. ఇందులో ఒక గాథ కూడా నేను విన్నదే చెప్తాను. ఇక్కడ జరుగుతున్న విషయం, ఒక ఊళ్ళో ఒక బాలా త్రిపుర సుందరి ఉపాసకులు ఉన్నారు. వారికి 6 ఆడపిల్లలు. ఒకరోజు గాజులు అమ్మే షావుకారు వచ్చి పిల్లలందరికీ గాజులు వేశాడు. ఆ ఇంటి యజమానురాలు గాజులకు ధరమిచ్చే సమయంలో నేను 7 పిల్లలకు వేశాను, నాకు 6గురికే డబ్బు ఇచ్చావని పోట్లాడకు పెట్టుకున్నాడు. నాకు 6గురే అమ్మాయిలు, 7వ పిల్ల ఇక్కడ లేదని చెప్పినా వినట్లేదు. ఇంతలో పూజలో ఉన్న యజమానికి త్రిపుర సుందరి విగ్రహంలో గాజుల గలగల ధ్వని వినిపించింది. బయట గలాబాకి ఆ సాధకుడు బయటకు వచ్చి జరిగిన సంగతి విని దేవి అపార కృపను అర్థం చేసుకున్నాడు. నీవు 7గురిని ఎలా లెక్క కట్టావు అని గాజులబ్బాయిని అడిగితే, ఒక్కొక్కరికి వేసినప్పుడు ఒక్కో గాజు ఆనవాలుగా ఇక్కడ ఉంచాను, ఇదిగో చూడండి అని లెక్కించి చూపాడు. నాయన, నీవు ధన్యుడవు. నేను నిత్యం పూజించే బాలాదేవికే నీవు నా బిడ్డలతో పాటు గాజులు తొడిగావు. ఆ తల్లి చూశావు, స్పృశించావు. ఇవిగో నా 7గురి బిడ్డల గాజుల ధర అంటూ ధర ఇచ్చాడు. అది విన్న గాజుల షావుకారు ఆశ్చర్యంతో దిగ్భ్రాంతితో మ్రాన్పడిపోయాడు. లోపలికి వెళ్ళి ఆ దేవి దర్శనం చేసుకుని ప్రసాదం స్వీకరించి తన దారిని వెళ్ళిపోయాడు. ఇది యథార్థంగా చెప్పుకుంటారు ప్రజలు. ఇక శ్రీ పార్వతీ పరమేశ్వర పాదార విందార్పణమస్తు. జగద్గురు శ్రీ శంకర జగత్పాదుల వారు రాసిన సౌందర్యలహరి 100 శ్లోకాలు పూర్తి అయ్యాయి. మరో 3 శ్లోకములు ప్రక్షిప్తములై ఉన్నాయి. అవి శ్రీ శంకర్లు వ్రాయలేదని మరెవరో వ్రాసి ఉంటారని పెద్దల అభిప్రాయము. కనుక లక్ష్మీధర పండిత సమానితాభ్యాం మణి ముఖరతౌ మంబ రమణి భయాంతర్బద్ధ శివిత కిరణ శ్రేణి వస్తున దదాతిద్వ ద్వక్రం ప్రతిఫలిత మశ్రాంత వికచం నిరాంతకం చంద్రాన్నిజ హృదయ పంకేరుహమైవా. ఈ పద్యం యొక్క భావం ఏంటంటే, తల్లి భగవతి, అంబరమునకు మణి అయిన సూర్యుడు నీ పాద సేవకుడుగా ఉండగా ఆ దేవి ముఖపద్మము వికసించిన సూర్య హృదయమై ఉన్నది. ఈ శ్లోకము 92వ శ్లోకం తర్వాత కొన్ని ప్రతుల్లో కానవస్తుంది. దీనికి తంత్రము యంత్రమును బంగారు రేఖపై వ్రాసి 26 దినములు భక్తి శ్రద్ధలతో పూజించి ఈ శ్లోకమును 1000 సార్లు పారాయణం చేయాలి. ఓం హ్రీం అనేది బీజాక్షరం. నైవేద్యంగా త్రిమధురము, గారెలు, తేనె నివేదన చేయాలి. పులకము, అరటిపళ్ళు కూడా సమర్పించాలి. ఫలితం: ఈ యంత్ర ఆరాధన వల్ల సకలాభిష్ట సిద్ధి లభిస్తుంది. ఉత్తరాభిముఖుడై లలితా యంత్రాన్ని స్థాపించి 7 రోజులు పూజించాలి. 7 స్త్రీలను పూజించి వస్త్రమాల్యాదులతో వారిని సత్కరించి లలితాఖ్యాపిత యంత్రము తన భుజానికి ధరించాలి. అలా చేయడం వల్ల సకలాభిష్టములు సిద్ధిస్తాయి. ఇక రెండవ శ్లోకము. సముద్భూత స్థూల స్తనభర మురశ్చారు హసితం కటాక్షే కందర్పః కుసుమిత కదంబ జ్యుతి వపుః హరస్యత్వాద్రాంతి మనసి జనయ మాస విమల భవత్యా ఏ భక్త పరిణతిర మీషా మీయముమే. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఈ శ్లోకం 97వ శ్లోకం తర్వాత కొన్ని పుస్తకముల్లో ఉన్నది. ఈ శ్రీమాతా భక్తులు మనోవాక్యాయములందు విమలులై ఉన్నారు. శ్రీమాత భక్తులు మనోవాక్యాయములందు విమలులైన వారు దంబాది దోషరహితులు. అంతేకాదు, ఏకాగ్ర చిత్తంతో జగన్మాతను సేవించిన వారు ఆ దేవీ రూపమునే పొందుతారు. దేవిని నిత్య నిరంతర ధ్యానం వలన శక్తి జాగరీకృతమై నఖశిఖ పర్యంతము చిచ్చక్తి ఆవహించి శక్తి వలె ప్రవర్తిస్తాడు. అంటే పూనకాలు ఆవేశాలు కాదు. దీనికి తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి 16 దినములు భక్తి శ్రద్ధలతో పూజించి పూజావసానమందు ఈ శ్లోకమును సహస్ర పర్యాయములు అనగా 1000 సార్లు పారాయణం చేయాలి. దీక్షాంతమందు తాయెత్తుగా ధరించాలి. నైవేద్యంగా మినపగారెలు, త్రిమధురము, తేనె నివేదన ప్రతినిత్యము చేయాల్సి ఉంటుంది. హ్రీం బీజాక్షరము. ఫలితం ఏంటంటే సాధకుడు శూరుడు కాగలడు. మంత్రశాస్త్రంలో మహాకాళి ఉపాసన విధి విచిత్రంగా ఉంటుంది. ఒంటె, గేదె మొదలైన వాటి ఎముకలు, రోమాలు, మాంసమును కృష్ణపక్ష అష్టమి నాడు కానీ చతుర్దశి నాడు కానీ అర్ధరాత్రి బలి ఇచ్చినట్లయితే మహాశూరుడై రాజంతటి వాడు కాగలడని ఉంది. పగలు వృష్యాన్నం భుజించి మహాకాళిని స్మరిస్తూ 1,00,000 జపిస్తే చిరకాలం సుఖంగా జీవిస్తాడు. మూడవ శ్లోకం. నిధే నిత్యస్మరే నిరవధి గుణే నీతి నిపుణే పుండ నిరాఘాత జ్ఞానే నియమపర చితైక నిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తు త్రిపదే నిరాంతకే నిత్యే నిగమయ మామపిస్తు తిబి మాం అనే శ్లోకం. మూడో శ్లోకం ఏంటంటే నిధే నిత్యస్మరే నిరవధి గుణే నీతి నిపుణే నిరాఘాత జ్ఞానే నియమపర చితైక నిలయే నియత్యా నిర్ముక్తే నిఖిల నిగమాంతస్తు త్రిపదే నిరాంతకే నిత్యే నిగమయ మమాపిస్తు తిమిమాం అనేది. ఈ శ్లోకము 99వ శ్లోకం తర్వాత కొన్ని ప్రతుల్లో కనిపిస్తుంది. ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండే ఓ తల్లి, ఓ పరబ్రహ్మ స్వరూపిణి, నీతి నిపుణ, అప్రతిహత జ్ఞాననిధి, ప్రకృతి సిద్ధమైన సృష్టి బంధము నుండి విముక్తి పొందిన దానవు, నీ భక్తులను జనన మరణ రూప సంసార బంధము నుండి విముక్తి కలిగిస్తావు. ఉపనిషత్తులచే వేదాంతములచే స్తుతించబడే దానవు, దేశకాల నామ తీతురాలవు. నా ఈ స్తుతిని నీవు నీ యందు సమన్వయం చేసుకొని అనుగ్రహించు. అపచారములుంటే మన్నించమ్మా.
తంత్రం ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేఖపై వ్రాసి 48 దినములు భక్తి శ్రద్ధలతో షోడశోపచార పూజలతో పూజించి పై శ్లోకమును సహస్ర పర్యాయములు పారాయణం చేయవలసి ఉంటుంది. తర్వాత దాన్ని ధరించాలి. నైవేద్యంగా తేనె, పరమాన్నము, టెంకాయలు ప్రతిదినము నివేదన చేయాల్సి ఉంటుంది. ఫలితంగా సాధకునికి సకల కార్యసిద్ధి, ఆ తాయెత్తు ధరించిన వారికి కార్యసిద్ధి కలుగుతుంది. మహాకాళి యంత్రమును జపించి మహంకాళి యంత్రమును పూజిస్తూ లక్ష నామాలతో హోమం చేయాలి. మహాకాళి సిద్ధి లభించిన వారికి సకల కార్యసిద్ధి అగును. ఈ మహాకాళి ఉపాసనలో శ్మశానంలో శవాలపైన కూర్చుని చేసే విపరీత సాధనలు కూడా ఉన్నాయి. అవి గాక విగ్రహారాధన వంటి సాత్విక సాధనలు కూడా ఉన్నాయి. శవంపై కూర్చుని లక్షకాళి మంత్రమును జపించిన వారికి వెంటనే సిద్ధి కలిగి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది. సర్వాభిష్టములు సిద్ధిస్తాయి. చివరగా ఒక విన్నపం. భావరీతిని సమకూర్చనన్నది అనుభవకమైన వేద్యము. కేవలము శ్రవణానందమును గూర్చి పద చమత్కృతి ఏ కాక సర్వాలంకార భాసురమై మనోహ్లాదమును గూర్చి శక్తి స్తోత్రరాజమునకు ఉంటుంది. సర్వాభిష్టములు నెరవేరి దీర్ఘాయురారోగ్య భోగ భాగ్య సంపన్నత చేకూరుట ఈ స్తోత్ర పారాయణం వల్ల లభ్యమగుట నాట నిర్వివాదము. దీనికి ఎందరో పండిత వరేణ్యులు వ్యాఖ్యానములు రచించారు. శ్రీ చరణతీర్థ స్వామి రచించిన వ్యాఖ్యానం సారము ఆ తాత్పర్యములు వివరించబడినవి. ప్రతి శ్లోకము నందు గల ఫల విషయమును కూడా ప్రకటించడం జరిగింది. శ్రీ శంకరాచార్యుల వారు జగన్మాత యొక్క సర్వాంగ సౌందర్య వర్ణన, ఆ జనని యొక్క భక్తరక్షణ గురించి బహుదా వివరించబడినది. ఇదంతా శ్రీ శంకరాచార్యుల వారి యొక్క అనుగ్రహం కదా. శంకరుడు శంకరాచార్యుల వారికి ఇచ్చిన 5 లింగాల్లో ఒకటి కంచిలో యోగలింగము చంద్రమౌళీశ్వరుడుగా అర్పించబడుతున్నాడు.
ఈరోజు పంచాంగ వివరాలు.
రెండవది కేదార్లో ముక్తిలింగంగా, మూడవది నేపాల్లో వరలింగంగా, నాలుగవది చిదంబరంలో మోక్షలింగంగా, ఐదవది శృంగేరిలో భోగలింగంగా ఆరాధించబడుతున్నాయి.
శుభమస్తు.
దీన్ని పఠించిన భక్తులు తమ తమ మనోరథములను సమగ్రముగా ఫలింపజేసుకొని తరించవలనని నేను త్రికరణ శుద్ధిగా కోరుతున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. శుభమస్తు అందరికీ.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.